గ్రామ ప్రజలందరికీ పోలీస్ మున్సిపల్ వైద్య అనే డిపార్ట్మెంట్ల తరఫున ముందుగా నమస్కారాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా ఈరోజు మనం జూన్ ఇరవై ఆరున జరుపుకుంటున్నాం ప్రపంచ దేశం మొత్తం దీనిలో భాగంగా ఈరోజు మన ఆసిపూర్ పట్టణంలో విద్యార్థులు మిగతా మన మున్సిపల్ అధికారులు అలాగే సభ్యధికారులు మిగతా వాళ్ళందరి సహకారంతో ఒక మన ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించాం దీని యొక్క ఉద్దేశం ముఖ్యంగా యువతలో చెడు నాటలు పడకుండా ద్రవ్యాలకు బానిసలు కాకుండా వారి యొక్క వృత్తుని వేరే చక్రమైన మార్గంలో పెట్టుకోవడానికి తల్లిదండ్రులు తల్లిదండ్రులకు కూడా వారి యొక్క బిడ్డలను మంచి మార్గంలో నడిపించి మంచి విద్యని అందించి వారిని మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలని సదుద్దేశంతో ఈ యొక్క ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది అందరూ కూడా ఏదో పోలీసు మిగతా మున్సిపల్ మిగతా డిపార్ట్మెంట్లు బాధ్యత కాకుండా ప్రతి పౌరుడు ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యతగా ఫీల్ అయ్యి ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాలు గంధాయ కానీ ఏదైనా కూడా మొత్తును కలిగించే ఏ పదార్థమైనా కూడా యువత దానికి లోన్ కాకుండా అన్ని చర్యలు తీసుకోవాలి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా సంబంధిత అధికారులు అందించి ఈ యొక్క మాదక ద్రవ్యాలను నిరోధించడంలో ఒక మన యొక్క భారతదేశాన్ని ద్రవ్యాల నుంచి కాపాడుకొని యువతని ముందు ముందు మంచి ఆరోగ్యకరమైన యువతని మా దేశానికి అందించాలా దాని ద్వారా మన దేశం అభివృద్ధి చెందుతుంది మన యొక్క భావితరాలు కూడా ఈ యొక్క దేశ అభ్యున్నతకు పాటుపడతారు యువత చెడునడత పడకుండా తల్లిదండ్రులకు కానీ ప్ర సమాజానికి మంచి పేరు తీసుకొచ్చేసి ఈ సమాజంలో ఈ చెడు నడతలు కలిగే మాదక ద్రవ్యాల వలన చెడు నడతకు గురవుతూ ఉంటారు దాని వలన రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి అందరూ కూడా దీన్ని మన యొక్క పురుతర బాధ్యతగా అందరూ దీన్ని నిరోధించడంలో ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క మనిషి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని మన యొక్క సమాజాన్ని ఈ యొక్క ద్రవ్యం నుంచి దూరంగా పెట్టుకొని మన యువతను కాపాడుకోవాలని అందరూ కక్కడం కట్టుకోవాలని కోరుకుంటున్నాం దీని ఉద్దేశించి మన యొక్క మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు